మోసం గురించి జగన్ చెప్తుంటే 5 కోట్ల ఆంధ్రులు నవ్వుతున్నారని మంత్రి అనగాని సత్యప్రసాద్ ఎద్దేవా చేశారు. తన 5 ఏళ్ల పాలనలో జగన్ చేసిన మోసాలను భరించలేక జనం వేసిన మొట్టికాయలకు ఇంకా వాపులు కూడా తగ్గలేదని చురకలంటించారు. ఆకాశంలో ఉన్న జగన్ అహంకారాన్ని ప్రజలు గత ఎన్నికల్లో అధఃపాతాళానికి తొక్కేసినా ఇంకా మారని జగన్ను, ఆయన పార్టీని ఈసారి బంగాళాఖాతంలో కలపడం ఖాయమన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను పీల్చి పిప్పి చేసి వారి సబ్ప్లాన్ నిధులను మళ్లించి జేబులు నింపుకున్న జగన్ రెడ్డికి సంక్షేమంపై మాట్లాడే అర్హత లేదని మండిపడ్డారు. కంపెనీలను బెదిరించి రాష్ట్రం నుంచి వెళ్లగొట్టి AP పరువును అంతర్జాతీయంగానూ తీశారని, లూలు, కియా కంపెనీల ఉదంతాలే దానికి నిదర్శనమన్నారు. AP బ్రాండ్ను చంద్రబాబు, లోకేష్ పునర్నిర్మిస్తుంటే మరోవైపు జగన్ అలవాటు ప్రకారం అమరావతిపై విషం కక్కుతున్నారని దుయ్యబట్టారు. సీఎంగా ఉండగా కనీసం ఎమ్మెల్యేలను కూడా కలవని జగన్ ఇప్పుడు కార్యకర్తలకు అండగా ఉంటానంటే అది నమ్మే పరిస్థితి లేదని, నేతలు పార్టీ మారుతున్నారని మంత్రి అనగాని విమర్శించారు.